హలో అండి, welcome to my channel Vanaja Creations. ఎలా ఉన్నారు మీరంతా? ఇది చార్మినార్ వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి. మేము ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళాము. ఫుల్ అంటే ఫుల్ రష్గా ఉంది. ఇంత జనం మధ్యలో నడవడం ఫస్ట్ టైం అండి. అసలు తోసేస్తున్నారు నడవనీయకుండా. మళ్ళీ దొంగలున్నారు జాగ్రత్త అని మైక్లో కూడా చెప్తున్నారండి. ఎంత మంచిగా ఉన్నాయంటే బ్యాంగిల్ కలెక్షన్, ఫస్ట్ టైం చూడడం ఇంత కలెక్షన్. మా కరీంనగర్లో టవర్ సర్కిల్లో కూడా బ్యాంగిల్స్ ఉంటాయి కానీ చాలా తక్కువ అండి. అసలు దీన్ని చూస్తే ఒక మహాసముద్రం లాగా అనిపించింది. బ్యాంగిల్స్ కానీ చెప్పులు కానీ అసలు ఎక్కువ పిల్లలకి అండ్ లేడీస్కి సంబంధించినవి ఎక్కువ ఉన్నాయండి. చూడండి అసలు బ్యాంగిల్స్ కానీ చెవుల కమ్మలు, అలాగే జ్యువెలరీ నగలు ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, చెప్పులు ఉన్నాయి, క్లాత్స్ కూడా ఉన్నాయి. చాలా మంచి కలెక్షన్, చాలా మంచి కలర్స్తో ఉంది. ఇవన్నీ వన్ గ్రామ్ గోల్డ్ అంటారు కదా, అంటే ఆర్టిఫిషియల్ జ్యువెలరీ. ఇవన్నీ చాలా మోడల్స్ ఉన్నాయి. వీడియో క్లారిటీ కొంచెం సరిగ్గా లేదు, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకొని చూడండి. ఇక్కడ చూడండి చెప్పులు ఎంత మంచిగా ఉన్నాయి కదా, అసలు మస్తు చమకాయిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ బొమ్మలు ఉన్నాయి పిల్లలకి, హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. మీరు వెళ్ళేది ఉంటే మార్నింగ్ టైంలో వెళ్ళండి, ఇంత రష్ ఉండదు. ఇప్పుడైతే చూడడానికి కూడా సరిగ్గా చూడడం వీలు కావట్లేదు. ఇటు సైడ్ సూట్ కేసులు అమ్ముతున్నారు, ఇక్కడ బట్టలు అమ్ముతున్నారు. మళ్ళీ ఇక్కడ పిల్లల ఫ్రాక్స్ అయితే సూపర్గా ఉన్నాయి అమ్మాయిలకి. ఇటు సైడ్ పెద్దవాళ్ళకి కుర్తా, మస్తు కలర్స్ కలర్స్ ఉన్నాయి. మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాం కదా, వన్ ఫిఫ్టీ ఏనంటే ఈ కుర్తా అయినా. మళ్ళీ బస్కి కరీంనగర్ వెళ్ళిపోవాలి కదా రిటర్న్, బస్కి లేట్ అవుతుందనేసి అంతా క్లియర్గా వీడియో తీయలేదు. నెక్స్ట్ టైం అసలు వెళ్ళాలి, ఒకసారి వెళ్ళి ఓన్లీ వీడియో తీయడానికే వెళ్ళాలని అనిపిస్తుంది. అటు సైడ్ కనిపించేది మక్కా మసీదు, ముందుకెళ్తే చార్మినార్ ఉంటుంది మనకి. కొంచెం మార్నింగ్ టైం వెళ్ళి డీటెయిల్గా వీడియో తీస్తానండి నెక్స్ట్ టైం వెళ్ళేది ఉంటే. మనం హైదరాబాద్ ఎక్కడికి వెళ్ళినా ఓన్లీ ఒక రోజుకి ఒక్క ప్లేసే చూడడానికి పెట్టుకోవాలండి. అదే రోజు జర్నీ పెట్టుకున్నామంటే ఏది కుదరదు. సరిగ్గా చూసినట్టు అనిపించేది, కొన్నట్టు అనిపించేది, ఇక జర్నీకి లేట్ అవుతుంది అనేసి హడావిడి హడావిడి ఉంటుంది. చూడండి చార్మినార్ సైడు. మేము ఇంకా పైకి ఎక్కలేదండి, అలా ఉంది ఎక్కడం, కాకపోతే మాకు లేట్ అవుతుందని ఎక్కలేదు. ఓన్లీ ఫోటో దిగాం చార్మినార్ ముందు అంతే. మస్తుంది కదా చార్మినార్.
శ్రీహాన్ అయితే బాగా ఎగ్జైట్ అయ్యిండు చార్మినార్ చూసి. దాని పక్క గల్లీలో లాడ్ బజార్ అని ఉంటుందండి, మొత్తం గాజులే ఉంటాయి. ఇక్కడ పల్స్తో చేసిన గాజులు ఫేమస్ అంట. అసలు ఏమన్నా ఉన్నాయా బ్యాంగిల్స్, మస్తు డిజైన్స్, కలర్స్, మోడల్స్, అసలు ఒక్కడి నుంచి చెప్పడానికి లేదు, ఒక్కొక్క దానికి సంబంధమే లేదు, అన్ని రకాలుగా ఉన్నాయి అన్నట్టు. మంచిగా వెడ్డింగ్ కలెక్షన్కి ఇక్కడికి వస్తే ఈజీగా దొరికి, ఒకటే షాప్లో మనకు అన్నీ దొరికేస్తాయండి. అట్లున్నాయి ప్రతి షాప్లో ప్రతి వెరైటీలు ఉన్నాయండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇలా సాదా సీదా బ్యాంగిల్స్ నుంచి చెమ్కీలు చెమ్కీల బ్యాంగిల్స్, పల్ బ్యాంగిల్స్ చూడండి, మల్టీ కలర్ బ్యాంగిల్స్. ఇవైతే నాకు మస్తు నచ్చినాయి. Multi colour bangle second one green పక్కన ఉన్నది, అయితే రెడ్ ఉంది, గోల్డ్. ఇక్కడైతే చూడండి నార్మల్ మన మట్టి గాజులు అంటాం కదా, అవి స్టార్టింగ్లో ఇలా పెట్టించారు. అన్ని కలర్స్ ఈజీగా దొరకచ్చు, అన్ని సైజులు దొరుకుతున్నాయి. ఇవి కూడా సూపర్గా ఉన్నాయి కదా. Thank you for watching.